పార్వతీపురం మన్యం జిల్లా pachipenta మండల ప్రధాన కేంద్రం పెద్దగడ్డ జలాశయం వద్ద రైతులకు సాగునీరును అందించే కార్యక్రమం జరిగింది. గిరిజన సంక్షేమ శాఖ మరియు స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి gummadi సంధ్యారాణి ముఖ్య అతిథిగా హాజరై ఇరవై తొమ్మిది పంచాయతీలకు సంబంధించిన నాయకులు, కార్యకర్తలు హర్షధ్వానాల మధ్య గురువారం సాగునీరును విడుదల చేశారు. తదనంతరం అధికారులు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆమె పాల్గొని మాట్లాడారు.
చంద్రబాబు నాయుడు గారు శాంక్షన్ చేసినటువంటి దాదాపు ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలను ఇక్కడ శాంక్షన్ చేశారు. శాంక్షన్ చేస్తే దాన్ని కనీసం పనులు కూడా ప్రారంభించకుండానే ఇంచుమించు ఆగిపోతారు అనుకున్నాం. కానీ ఎవరో ఒక మొత్తానికి వీళ్ళు వచ్చారు, కాంట్రాక్టర్లు వచ్చారు, ఒక కోటి నలభై ఐదు లక్షల పనులు చేశారు. చేసిన తర్వాత వాళ్ళకి బిల్లులు ఇవ్వలేదు, వాళ్ళు మానేశారు. అది ఈ గత ప్రభుత్వం తాలూకా నిర్వాకం. అంటే ఈ జైకా నిధులు దాదాపు రెండు వందల కోట్ల రూపాయలు పెద్దగడ్డ, వెంగళరాయ సాగరు, ఆంధ్ర ప్రాజెక్టు, తోటపల్లి, జంజావతి, పూర్ణపాడు లాబేసు ఇట్లాంటి ప్రాజెక్టులు మన జిల్లాలో ఉన్నటువంటి అన్ని ప్రాజెక్టులకి డబ్బులు పంపిస్తే ఆ రెండు వందల కోట్లు వేరే దానికి మళ్లించి భోంచేసేశారు. భోంచేయడం వాళ్ళకి బాగా అలవాటు కదా, ఆ భోజనం అయిపోయింది. అందువల్ల ఇవి కేవలం పది శాతం పనులే జరిగాయి. ఆ పది శాతం పనులకు కూడా బిల్లులు ఇవ్వక, ఆ గుత్తేదారులు పనిచేయక అలా ఉండిపోయింది. అలాగే వెంగళరాయ సాగర్లో కూడా యాభై మూడు కోట్ల రూపాయలు శాంక్షన్ అయితే అక్కడ పది కోట్ల పని అయ్యింది. అంటే దాదాపు ఇరవై శాతం పని అయితే వాళ్ళకు ఒక్క పైసా డబ్బులు కూడా చెల్లించకపోవడం వల్ల అక్కడ పనులు ఆగిపోయాయి. అంటే మనం పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడు గారు జైకా నిధులతో ఈ ప్రాజెక్టులన్నీ బాగు చేసుకొని టైలండ్ దాకా అందరు రైతులకి నీళ్లు ఇవ్వాలని ఒక మంచి సదుద్దేశంతో శాంక్షన్ చేస్తే వీళ్ళు ఆ డబ్బుల్ని వేరే దానికి ఖర్చు పెట్టి ఇక్కడ ఉన్నటువంటి కాంట్రాక్టులు కానీ అధికారులకు కానీ డబ్బులు ఇవ్వకపోతే ఏ విధంగా పనులు స్టార్ట్ చేస్తారు, ఏ విధంగా కాలువల్లో నీళ్లు వదులుతారు, ఏ విధంగా చివరి రైతు వరకు నీళ్లు వస్తాయి, ఆలోచించండి. అంటే వీళ్ళకి తినేయడం, పడుకొని పోవడం అలవాటు తప్ప కానీ ఇది ఏది అలవాటు లేనట్టుగా ఉంది. మీరు గత ఐదు సంవత్సరాల్లో ఎక్కడైనా సిల్ట్ క్లియర్ చేయడం కానీ, జంగిల్ క్లియర్ చేయడం కానీ, దానికి నిధులు రావడం కానీ మీరు ఎక్కడైనా చూసారు? రైతులు ఎంతమంది ఉన్నారు? పార్టీ పరంగా నేను చెప్పట్లేదు ఇక్కడ, ఎందుకంటే వేరే పార్టీ సర్పంచ్ గారు కూడా ఉన్నారు, ఆయనకు కూడా తెలుసు గత ఐదు సంవత్సరాలకు ఏదైనా ఒక్క పని చేశారా అని. ఆ పని చేయకపోవడం వల్ల ఉండిపోయింది. నేనేమంటున్నానంటే మనకి